నిన్ననే మా దుర్గారావు అనే వ్యక్తి మత్స్య కార్మికుడు పేదవాడు పార్టీ మారమన్నాడు మారనన్నాడు అంత మనము చంద్రయ్య పార్టీ మారమంటే కనీసం జై జగన్ అనమంటే జై జగన్ అంటే నిన్ను చంపం నీకు ప్రాణంతో వదిలేస్తామంటే జై చంద్రబాబు అని ప్రాణాన్ని వదిలిన చంద్రయ్య నేను ఆ పాడి నా జీవితంలో ఎప్పుడు అలాంటి కుటుంబాలకు రుణపడి ఉంటాను నిన్న దుర్గయ్య ఇదే మారిగా పార్టీ మారమంటే నేను మారనంటే అక్కడుండే ఎస్ఐ పోలీస్ స్టేషన్ పిలిపించి ఎప్పటికప్పుడు ఆయన కొట్టి గందరగోళం చేసి టార్చర్ చేస్తే ఆ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు ఎంతమంది ఇలాంటి బలవంత ఆత్మహత్య చేసుకున్నారో మీరు చూస్తే రాష్ట్రంలో కోకొల్లలు అంటే ఈ సైకో దెబ్బకు భయపడిపోయి పిల్ల సైకోలు పెట్టే ఇబ్బందులకి ఏం చేయాలో తెలియకుండా ఆత్మహత్య శరణ్యం మనం బతకలేం అని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చాడు